హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేనైతే ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ అరిసెలను అయితే చూపిస్తున్నానండి. మీరందరూ ఊళ్ళో అరిసెలు తయారు చేసుకుని ఉండే ఉంటారు కదా. ఈ పాటికి అందరింట్లో అరిసెలైతే అయిపోయి కూడా ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. సో మేమైతే ఈ సంక్రాంతికి పుల్లల పొయ్యి పెట్టి మరీ అరిసెలైతే తయారు చేసామండి. ఈ అరిసెలు తయారు చేయడానికి బెల్లం, బియ్యం పిండి, నువ్వులు, నూనె ఉంటే సరిపోతుందన్నమాట. సో చూడండి, ఈ రకంగా మేమైతే ఒక రెండు కేజీల బెల్లం వరకే అరిసెలైతే తయారు చేసుకున్నాము. ఈ బెల్లాన్ని బాగా కరిగించేసిన తర్వాత వడగొట్టుకుంటే అందులో ఏదైనా చెత్త ఉంటే బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి అరిసెలో ఎక్కడా కూడా ఇసుక లాంటిది కూడా తగలకుండా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. బెల్లాన్ని ఇలాగా వడగొట్టుకోవాలి. చూసారా అండి, బెల్లం వడగొడుతుంటే పంచదార బయటకు వచ్చింది. అది బెల్లం కూడా కల్తీయేనండి. ఆర్గానిక్ బెల్లం అంటున్నారు, కానీ ఎక్కడ మంచి బెల్లం అయితే దొరకట్లేదు. కానీ దొరికిన దాంతో చేసుకోవాలి, తప్పదు కదా. సో చూడండి, వడగొట్టిన బెల్లాన్ని ఇలాగా పాకంలాగా ప్రిపేర్ చేసుకున్నారు. ప్రిపేర్ చేసుకున్నాక అందులో కాస్తంత ఆయిల్ కూడా పోశారు. అలా ఆయిల్ పోయడం వల్ల అరిసె రుచిగా ఉంటుందంట. సో ఆయిల్ పోసి పాకం వచ్చిన తర్వాత దించుకొని అందులో పట్టినంత బియ్యం పిండినైతే కలిపేస్తున్నారు. బాగా కలపాలండి, ఎక్కడ గడ్డలు అనేవి లేకుండా మొత్తం బాగా కలిసేలాగా తిప్పాలి. సో చాలా కష్టపడి ముగ్గురు అయితే ఈ పిండిని మార్చుకుని తిప్పారనమాట. బాగా కలిసిపోయిన తర్వాత చూడండి, ఈ రకంగా అయితే అందులో పిండి పట్టేంత వరకు, అంటే పాకం కరెక్ట్గా ఉండకి వచ్చేంత వరకు పిండి అయితే కలుపుతారు. అలా అని మరీ గట్టిగా అయితే చేయకూడదు, అరిసెలు గట్టిగా ఉండి తినలేము. సో ఈ రకంగా అయితే పిండిని సరిపడినంత వేసుకొని కలుపుకుంటే అరిసె అనేది బాగుంటుంది. ఈ చూడండి, ఈ రకంగా వచ్చిందనమాట పిండి. అంటే రెండు కిలోల బెల్లానికి దాదాపుగా రెండున్నర నుంచి మూడు కేజీల వరకు పిండి అయితే పట్టింది మా ఇంటి దగ్గర. సో ఇలా అయితే తయారైపోయిందండి. చూడండి, దీన్ని చలిమిడి అని కూడా అంటారు. అందులో కాస్తంత నెయ్యి వేసి పక్కన పెట్టేశారు ఆ పిండిలో. దాన్ని పొయ్యికి దగ్గరగా పెడతారనమాట, లేదంటే అది వేడి తగ్గిపోతే గట్టి పడిపోతూ ఉంటుంది కాబట్టి ఆ పిండిని వేడి తగ్గనీయకుండా చూసుకుంటారు. సో ఆ రకంగా అయితే పిండి రెడీ అయిపోయింది కదండి, అరిసెల చలిమిడి అనమాట అది. చూడండి, అలాగా మళ్ళీ వేరొక గిన్నెలోకి తీసుకొని ఈ గిన్నెనైతే పక్కకు పెట్టేస్తారు. పక్కకు పెట్టేసుకొని ఆ గిన్నెలో ఉన్న పిండితో చక్కగా రౌండ్గా బాల్స్ చేసి దానికి కాసిన్ని నువ్వులు అంటించి చక్కగా అరిసెలాగా తయారు చేసుకుంటారు. మీ ఇంట్లో కూడా అరిసెలు చేసుకునే ఉంటారు కదా, మీ ఇంట్లో అరిసెలు చేసుకుని ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి, ఈ రకంగా నూనె పోసిన పేపర్లని కట్ చేసి వాటితోటి అరిసెలు అయితే తయారు చేసేస్తున్నారు. వాటిపైన అరిసెలు తయారు చేసి వాటిని చక్కగా ఆయిల్ కాగనిచ్చి వాటిలో అయితే వేసేస్తారు. అరిసెలు చాలా బాగుంటాయండి. ఇవి చేయడం కూడా తెలిసి ఉండాలండి. అందరూ వీటిని చేయలేరు. పెద్దవారైతే బాగా చేస్తారు. అవి చేయడానికి కూడా చాలా అంటే ఓపిక ఉండాలి. చేయడానికి కనీసం ముగ్గురు మనుషులైతే తప్పనిసరిగా ఉండాలి. సో చూడండి, అక్కడ ఒకరు తయారు చేస్తూ ఉన్నారు, ఇంకొకరు పాకం పట్టారు, ఒకరు తీసేవారు ఉండాలి, ఒకరు ఆ అరిసెల నుంచి నూనెని సపరేట్ చేస్తూ నొక్కడానికి ఒకరు ఉండాలి. కనీసం ముగ్గురైతే తప్పకుండా ఈ అరిసెలు తయారు చేయడానికి కావాలి. చూడండి ఎలా ఉన్నాయో అరిసెలు, ఎంత బాగున్నాయంటే ఈ సంవత్సరం మా అరిసెలు చాలా రుచిగా వచ్చాయి, చాలా టేస్ట్గా వచ్చాయండి. మీ ఇంట్లో కూడా అరిసెలు ప్రిపేర్ చేసుకున్నట్టయితే మీరు కూడా ఒక్క కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని.